హాయ్ అండి, welcome to Mani creations. ఈరోజు మనం ఆది జాకెట్ తోటి హై నెక్ బ్లౌజ్ కటింగ్ ఎలాగో చూద్దాము. ఇది నార్మల్ బ్లౌజేనండి, కానీ దీంతో మనం కొలతలు కొంచెం మార్పులు చేసుకొని హై నెక్ అనేది కట్ చేసుకుందాం. ఫస్ట్గా బ్లౌజ్ని మనం తిరగేసుకోవాలి. తర్వాత వీపు పొడవు అనేది పెట్టుకోవాలి. కింద కొంచెం ఖర్చు కోసం అని చెప్పి ఒక మార్కింగ్ గీసుకోవాలండి. నెక్స్ట్ అక్కడ నుంచి మనం వీపు పొడవు అనేది పెట్టుకోవాలి. పైన అసలు డాట్ దగ్గర ఒక డాట్ పెట్టుకోవాలి, ఖర్చు కోసం అని చెప్పి ఇంకో డాట్ పెట్టుకోవాలి. అలా అన్ని చోట్ల 2 2 డాట్స్ పెట్టుకుంటుంటే కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుందండి కొత్తగా కట్ చేసుకునే వాళ్ళకి కూడా. నెక్స్ట్ నడుము పొడవు పెట్టుకోవాలి, నడుము లూజ్ పెట్టుకోవాలి. మనం నడుము లూజ్ ఎంతైతే ఉందో ఖర్చుతోటి తీసుకొని అక్కడ నుంచి టక్స్ కోసం అని చెప్పి ఒక 1 ఇంచ్ పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం మామూలు బ్లౌజ్ అయితే అలా వీపు పొడవు చూసుకుంటే సరిపోతుందండి. మనం హైనెక్ కాబట్టి మనకు ఆ వీపు పొడవు తోటి పని లేదు. నెక్స్ట్ చంక పొడవు తీసుకోవాలి. కింద చంక పొడవు ఎంత ఉందో అంత తీసుకోవాలండి. తర్వాత మనం పక్క మెడ కోసం అని చెప్పి అది హై నెక్ బ్లౌజ్ కాబట్టి మనం 3 పాయింట్స్ పెట్టుకోవాలి. 3 పాయింట్స్ పెట్టుకోవాలండి. అంటే మామూలు బ్లౌజ్కి అయితే 210, 2.5 అట్లా, దీనికైతే కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి. నెక్స్ట్ తర్వాత షోల్డర్ ఎంత ఉందో కొలుచుకొని అంత పెట్టుకోవాలండి. షోల్డర్ కూడా 3 పాయింట్స్ కన్నా తగ్గకూడదండి, కొంతమందికి 310 కూడా పెట్టాల్సి వస్తుంది. మనుషుల్ని బట్టి మనం కొలతలు తీసుకోవాలి. ఇక్కడైతే నేను 3 పాయింట్స్ పెట్టానండి. నెక్స్ట్ అటు కలిపేస్తూ ఒక మార్జిన్ గీసుకుందాం. నెక్స్ట్ మనం అక్కడ వీపు పొడవు కూడా 3 పాయింట్స్ పెట్టుకోవాలండి. అక్కడ నుంచి మనం రౌండ్గా ఒక గీత గీసుకోవాలి నెక్ అనేది నీట్గా. అలా అక్కడ రౌండ్ స్కేల్తో కూడా గీసుకోవచ్చండి. ఇక్కడ చంక పొడవు చూసుకొని చంక పొడవు ఎంతైతే ఉందో దానికి మనం హైనెక్ బ్లౌజ్ కుడుతున్నాం కాబట్టి చంక దింపు కూడా మనం ఒక 1 ఇంచు కిందకి పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ పైన మెడ పెరిగే కొద్దీ ఈ లూజ్ కొంచెం పెంచుకోవాలి మనం. చంక దింపు 1 ఇంచు దించుకొని అక్కడ నుంచి 1.5 మార్కింగ్ చేసుకొని చంక రౌండ్ అనేది గీసుకోవాలి. చంక రౌండ్ గీసుకున్న తర్వాత మనం అట్లాగే నీట్గా దానిలోనే కట్ చేసుకుందాము. ముందు చంక రౌండ్ గీసుకున్న తర్వాత చంక ఒకసారి అలా కొలుచుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి అక్కడ పెరగొచ్చండి, లూజ్ అనేది పెరిగిద్ది. అందువల్ల అక్కడ చంకకి ఖర్చులు పడుతూ ఉంటాయి. ఆ ఖర్చులు పడే పని లేకుండా మనం నీట్గా కట్ చేసి గీసుకొని కట్ చేసుకోవచ్చు. ఇక్కడ మెడ దగ్గర ఒక చిన్న టిప్పు ఏంటంటే మనం చంక వైపు ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ తీసుకోవాలి. క్రాస్ తీసుకొని ఆ క్రాస్లోనే నీట్గా మనం కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇలా బ్యాక్ పార్ట్ అనేది నీట్గా కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం హ్యాండ్స్ చూద్దాం. బ్యాక్ పార్ట్ తర్వాత హ్యాండ్స్ తీసుకోవాలండి. నెక్స్ట్ హ్యాండ్స్ చూద్దాము. ఎప్పుడైనా మనం అంచులు రెండు మనకు ఆపోజిట్లోనే వేసుకొని కట్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకుందామండి. హ్యాండ్ పొడవు చూసుకునే ముందు ముందుగా కింద మనం మడతేయడానికి ఫోల్డింగ్ కోసం అని ఒక మార్కింగ్, హెమ్మింగ్ కోసం అని చెప్పి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఎంత తీసుకోవాలనేది ఒక క్లారిటీగా ఉంటుంది. నెక్స్ట్ మనం చెయ్యి పొడవు అనేది తీసుకోవాలి. అది బ్లౌజ్ ఎంత ఉందో అంత పెట్టుకోవాలండి. వాళ్ళు ఏమన్నా కొంచెం పొడవు పెట్టమంటే అప్పుడు 1 ఇంచనో హాఫ్ ఇంచనో అదికి బ్లౌజులు కుట్టించుకునే వాళ్ళు ఎంత చెప్తే మనం అంత పెంచుకొని చెప్పి చేసుకోవాలండి. చెయ్యి పొడవు పెట్టుకొని అలాగే చంక దింపుకు కూడా ఎంత ఉందో చూసుకొని చెయ్యి పొడవు అనేది కింద వైపు కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆ రెండు మార్కింగులను కలుపుతూ మనం క్రాస్గా నీట్గా అలా గీసుకోవాలండి. క్రాస్ తీయాలి. ఆ రెండు డాట్స్ని కలుపుతూ పైన షోల్డర్ దగ్గర ఒక 1 ఇంచు వదిలేసేసి 1 ఇంచు మార్కింగ్ చేసేసుకొని అక్కడ నుంచి మనం క్రాస్ తీసుకోవాలి ఫ్రంట్ కోసం అని చెప్పి. ఇది మాత్రం ఫ్రంట్ క్రాస్ తీయడం అనేది మర్చిపోకూడదు. ఇలా ఆ రెండింటిని మనం కలుపుతూ నీట్గా జాకెట్ని కట్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర గుర్తు కోసం అని చెప్పి ఒక టక్ అనేది పెట్టుకోవాలి. నెక్స్ట్ టూ ఫోల్డ్స్ జాగ్రత్తగా పట్టుకొని క్రాస్ అనేది మనం తీసుకోవాలి. నెక్స్ట్ క్రాస్ పార్ట్ కూడా ఒక డాట్ పెట్టుకున్నామంటే అది ఫ్రంట్ కన్నట్టుగా బాగా గుర్తుండిద్దండి కుట్టేటప్పుడు, లేకపోతే కన్ఫ్యూజన్ అవుతూ ఉంటాము. ఇలా డాట్స్ ఇచ్చుకుంటూ ఉంటే నీట్గా గుర్తుండిద్ది. కింద చెయ్యి లూజ్ చూసుకొని కొంచెం క్రాస్ కట్ చేసేసుకొని చెయ్యి లూజు చెయ్యి అనేది ఇలా కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మనకి హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసేసుకుందాము. ఫ్రంట్ పార్ట్లో మనము రెండంచులు మన వైపు ఉండేటట్లు చూసుకోవాలి. నెక్స్ట్ ఆదికిచ్చిన బ్లౌజ్ క్రాస్ కటింగా నార్మల్ కటింగా అనేది చూసుకోవాలి. మనం క్రాస్ కటింగ్తో అయినా నార్మల్ కటింగ్తో అయినా హై నెక్ బ్లౌజ్ ఏ బ్లౌజ్ అయినా కుట్టుకోవచ్చు, వాళ్ళు కంఫర్టబుల్ని బట్టి ఉంటుంది. ఇంకా క్రాసు మామూలు అనేది ఎలా తెలుస్తుందంటే బ్లౌజ్ పీస్ పోగు చూసినా డిజైన్ చూసినా అర్థమైపోతుందండి మనకి. ఇలా చూసుకొని క్రాస్గా పీస్ని క్రాస్గా పెట్టేసుకొని ఫ్రంట్ పొడవు ఎంత ఉందో చూసుకొని అక్కడ మనం ఒక డాట్ పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం అక్కడ ఎన్ని ఇంచెస్ ఉందో మనం అన్ని ఇంచెస్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ మనం వీపీ అనేది కింద మనం ఎలాగైతే చంక పొడవు పెట్టుకున్నామో ఫ్రంట్ పీస్ కూడా అలాగే చంక ఇలా కింద ఫోల్డ్ గీసేసుకొని కింద మడత అనేది పెట్టుకోవాలి. కింద మడత పెట్టుకున్న తర్వాత మనం స్కేల్ తోటి చుట్టూ లైన్స్ అనేది గీసుకోవాలి. చుట్టూ లైన్స్ అనేది నీట్గా గీసుకోవాలి స్కేల్ తోటి. ఇది కొంచెం పొడవు పైకైనా పెట్టుకోవచ్చు, కాకపోతే అక్కడ ప్రింట్ పడిందని చెప్పి నేను కొంచెం కిందకి పెట్టానండి. మళ్ళీ ప్రింట్ మనకి ఫ్రంట్ పార్ట్లో వచ్చింది, అప్పుడు అది గబుక్కున మనం పైకేస్తామంటే తొందరలో అది కనిపిస్తూ ఉండిద్ది, బాగోదు. ఇలా మనం చుట్టూ మార్జిన్స్ అనేది గీసుకోవాలి.
స్కేల్ తోటి నీట్గా మార్జిన్స్ గీసుకుంటే మనకి నీట్గా వస్తుంది. నెక్స్ట్ మెడ రౌండ్, ఇక్కడ చంక రౌండ్ మొత్తం ఇలా మార్జిన్స్ గీసుకొని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ తీసేసుకొని ముందు మెడ అనేది మనం ఎంత ఉంది రౌండ్ అనేది చూసుకోవాలి. ఫ్రంట్ రౌండ్ ఇలా మనం ఫ్రంట్ రౌండ్ పెట్టుకొని ఇలా నీట్గా ఫ్రంట్ రౌండ్ కూడా గీసుకొని కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఫ్రంట్ పొడవు చూసుకోవాలి మనం. ఫ్రంట్ షేప్ పట్టి పొడవు ఎంత ఉందో అక్కడ ఒక మార్జిన్ గీసుకోవాలి. ఆ టక్ కోసం అని చెప్పి ఇంకొక మార్జిన్ అనేది అక్కడ ఎంతైతే ఉందో అంత మార్జిన్ అనేది తీసుకోవాలి. కింద షేప్ పట్టి పొడవు అనేది మనం ఈ విధంగా తీసుకోవాలండి. 2.75, 3 అలా పడిద్ది. కింద లూజు ఆపోజిట్ నుంచి కింద లూజ్ ఎంత ఉందో వాళ్ళు టక్ అయితే ఎంతవరకు వేస్తారో అంతవరకు మనం లూజ్ చూసుకొని మనం అట్లా లూజ్ పెట్టేసుకొని ఫ్రంట్ కింద షేప్ పట్టీకి రౌండ్ అనేది గీసుకోవాలండి. అలాగా డాట్స్ పెట్టేసుకొని, ఎందుకంటే ఒక్కొక్కసారి ఇక్కడ కూడా లూజ్ అనేది కొంచెం బయటకు పెట్టుకోవాల్సి వస్తుంది మనకి. అందువల్ల కింద మనం లూజ్ చూసుకున్నామంటే మనకి కాస్త ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఈ లైన్స్కి కలుపుతూ మనం ఒక రౌండ్ మెడ రౌండ్ అనేది నీట్గా తీసుకొని ఇక్కడ మనం కింద షేప్ పట్టీకి అలా రౌండ్గా గీసేసుకొని నీట్గా కట్ చేసుకోవాలండి. మెడ రౌండ్ మెడ గీసేసుకొని మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు మెడ నుంచి కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు కూడా మనం ఆ విధంగానే కట్ చేసుకోవాలి. మనం హ్యాండ్స్కి ఏ విధంగా అయితే క్రాస్ తీసామో ఫ్రంట్ పార్ట్ కూడా ఫ్రంట్ సైడ్ చంకకి కొంచెం క్రాస్ తీయాలండి. 1 పాయింట్ సెంటర్లో పెట్టుకొని అటు ఇటు హాఫ్ ఇంచ్ మార్జిన్ తీసుకో, అటు ఇటు హాఫ్ ఇంచు పెట్టుకొని మనం నీట్గా అలా రౌండ్ అనేది తీసుకోవాలి, క్రాస్ అనేది తీసుకోవాలి చంక రౌండ్కి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా మనం కట్ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్ అనేది నీట్గా వస్తుంది. మనం కొలతలు అనేది నీట్గా తీసుకొని కటింగ్ అప్పుడే నీట్గా చేసుకున్నామంటే మనకి కుట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా నీట్గా కుదురుతుందండి. బ్లౌజులు అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది.
పొడవు అనేది చూసుకోవాలి. ముందుగా మనం కింద ఈ విధంగా పరిచేసుకొని సైడున కింద ఎంత లూజ్ పెట్టుకోవాలి అనేది చూసుకోవాలి. పైన కొంచెం ఖర్చుకి, కింద కొంచెం ఖర్చుకి చూసుకుంటూ పక్కన మనం రాసుకోవాలి. 2 210, 2.30 అలా వస్తూ ఉంటుందండి మీ పొడవును పెట్టిన దాన్ని బట్టి. నెక్స్ట్ ఈ విధంగా షేప్ పట్టీని తీసుకోవాలి. ముందు ఆది బ్లౌజ్ని తీసుకొని మనం ఇక్కడ షేప్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. షేప్ పొడవు గీసుకున్న తర్వాత కింద వైపు ఎంత లూజ్ ఉందో చూసుకొని డాట్ పెట్టుకోవాలి. రెండు డాట్స్, ఒకటి ఖర్చుకి ఒకటి అది. మనం కింద నుంచి పైన కొంచెం క్రాస్ తీయాల్సి వస్తుందండి, ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ తీయాలి. నెక్స్ట్ షేప్ పొడవు పెట్టుకోవాలి. షేప్ పొడవు పెట్టుకున్న తర్వాత అవుట్ సైడ్న షేప్ లూజ్ ఎంత ఉందో మనం అవుట్ సైడ్ షేప్ పొడవు ఎంత ఉందో పెట్టుకొని దానికి దీనికి కలుపుతూ ఒక లైన్ అనేది క్రాస్గా గీసుకోవాలి. కింద మనం కింద లూజుకి పైన లూజుకి ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం షేప్ పట్టి అనేది నీట్గా ఇలా ఇక్కడ చూపించే విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. షేప్ పట్టి కట్ చేసుకున్న తర్వాత మిగిలిపోయిన అంచులు రెండు ఉంటుంది కదండి, అది మనం వీ పట్టీకి అని చెప్పి కట్ చేసుకోవాలి. అది మనం వీ పట్టీగా వేసుకోవాలి. నెక్స్ట్ మనం రెండవ షేప్ పట్టీని తీసుకుందాము. ఇచ్చిన క్లాత్లో సరిపోతే రెండవ పట్టీ వేసుకోవచ్చు. క్లాత్ సరిపోకపోతే మన దగ్గర ఏదో ఒక పీసులు ఉంటాయి కదండి, వాటిని బట్టి మనం వేసుకోవచ్చు. ఇలా నీట్గా రెండు షేప్ పట్టీలు తీసుకొని మనం బ్లౌజ్ని నీట్గా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఉక్సులు పట్టి కాజాల పట్టి తీసుకుందాము. ఉక్సులు పట్టి కాజాల పట్టీలకి పొడవు చూసుకొని ఎంత వస్తుందో అంత మనం ఉక్సుల పట్టీకి కాజాల పట్టీకి తీసుకుందాము. నెక్స్ట్ మిగిలిన క్లాత్ని క్రాస్ పట్టీలు కట్ చేసుకుందాము. ఇలా ఈ విధంగా బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలండి. ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు ఫస్ట్ ఒక బ్లౌజ్ కట్ చేసేసుకొని మిగిలినవి దాన్ని పైన పరుచుకొని కట్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. మెడపట్టీకి ఎప్పుడైనా మనం క్రాస్ పీసులే తీసుకోవాలి. ఈ విధంగా క్రాస్ పీసులు తీసుకుంటే మెడ రౌండ్ అనేది మనకి నీట్గా కుదురుతుంది.